హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు మనము మీ పార్ట్నర్ తన లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి మీ గురించి చూడబోతున్నామండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you very much. Me support నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మీ పార్ట్నర్ మీ గురించి తన లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి చూడబోతున్నాం అన్నమాట. మీ పార్ట్నర్ లేట్ నైట్ థాట్స్, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని తను అనుకుంటున్నారండి. ఏదో ఒక విషయంగా చాలా బాధపడతా ఉన్నారు, ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మీతో హ్యాపీగా ఉండాలి అని తను అనుకుంటున్నారు. తను మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తూ ఉన్నారండి మీ పర్సన్. మీ లైఫ్లో ఏమన్నా థర్డ్ పార్టీ కూడా ఉన్నారేమో అని కూడా తను అనుకుంటున్నారండి. అండ్ ఈ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, వ్యామోహం అని అనొచ్చు అన్నమాట. ఓకే, అది ఈ పర్సన్కి మీ మీద చాలా ఉందండి. దాని వలన కూడా ఈ పర్సన్ బాధపడతా ఉన్నారు. తను ఏం చేయలేకపోతున్నా నేను తను బాధపడతా ఉన్నారు. మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని తను ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. ఏదో ఒక విషయంలో జస్టిస్ కావాలి అని తను అనుకుంటున్నారు. మీకు కూడా జస్టిస్ ఇవ్వబోతున్నారండి మీ పర్సన్. ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అన్నమాట ఈ పర్సన్. ఓకే, మనీ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కూడా కావచ్చును. మనీ పరంగా అయితే చాలా రిచ్ పర్సన్ అనమాట. కెరియర్ పరంగా అయితే తను మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అనమాట ఈ పర్సన్. అలాంటి పర్సనే ఉంటారు మీ పర్సన్. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్. చాలామందికి మీ పర్సన్ మిమ్మల్ని చేసి కూడా చేస్తున్నారు, కానీ మీరే తన నెంబర్ని బ్లాక్లో పెట్టేయడం కానీ, తను ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడం కానీ అలా చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకో సినారియో ఏంటంటే, మీరు ఈ పర్సన్ని పాస్ట్లో చాలా చేసేసి ఉన్నారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదండి. మీరు ఏం చేస్తూ ఉన్నారు, ఎలా ఉన్నారు, తను ఏమీ పట్టించుకోలేదన్నమాట. ఏడుస్తున్నారా, తన కోసం బాధపడుతున్నారా, తను అలాంటి ఏమీ పట్టించుకోలేదన్నమాట. తను ఎన్ని తప్పులు చేసినా సరే తను మీరు క్షమించడం అలా చేశారు పాస్ట్లో. ఇంకా పాస్ట్లో ఈ పర్సన్ మీరు చేసి ఉన్నారండి, ప్రజెంట్లో ఈ పర్సన్ మిమ్మల్ని చేస్తూ ఉన్నారు. ఓకే, ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి, కప్ ఆఫర్ చేయాలి అని తను అనుకుంటున్నారు. కానీ మళ్ళీ మెచ్యూర్ పర్సన్ లాగా ఆలోచించడం లేదండి. పేజ్ అంటేనే ఇన్మెచ్యూర్ అనమాట. ఇన్మెచ్యూర్గానే ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్ మీ గురించి. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. మీ దగ్గరికి రావడానికి పర్సన్ తన మనసులో మాట చెప్పడానికి తను వెయిట్ చేస్తూ ఉన్నారు. రైట్ టైం కోసం, రైట్ టైం కోసం అని చెప్తానే ఉన్నాను, అదే కార్డ్ వచ్చిందండి. తను వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు రైట్ టైం కోసం. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కూడా ఉంచేస్తారండి. ఈ పర్సన్ తనకు ఎప్పుడు మాట్లాడాలనిపిస్తే మాత్రమే మాట్లాడతారనమాట. మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా వెంటనే రిప్లై అనేది రాదన్నమాట. తనకి ఎప్పుడైతే రిప్లై ఇవ్వాలి, తనకి ఎప్పుడైతే కాల్ చేయాలి అని అనిపిస్తుందో అప్పుడే చేస్తారనమాట ఈ పర్సన్. అలాంటి పర్సన్ అన్నమాట. అండ్ కొంతమంది ఇక్కడ న్యూ పర్సన్ కూడా రాబోతున్నారండి మీ లైఫ్లో. సో తనతో మీకు మ్యారేజ్ కూడా అయ్యే ఛాన్స్ కూడా ఉందండి. మన వ్యూవర్స్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి మీ లైఫ్లోకి న్యూ పర్సన్ రాబోతున్నారు, వాళ్ళతో మీకు మ్యారేజ్ కూడా జరుగుతుంది. కానీ మీరు చాలా బాధపడుతూ ఉన్నారండి. ఎందుకంటే మీ పాస్ట్ పర్సన్ని కూడా మీరు మర్చిపోలేకపోతున్నారనమాట. లేదా మీ పర్సన్ కన్నా న్యూ పర్సన్ తన లైఫ్లోనే రావచ్చు, తన మ్యారేజ్ కూడా జరుగుతూ ఉండొచ్చు. సో మీరు బాధపడుతూ ఉన్నారు చాలా. ఆ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారు. మీరైతే మీ పర్సన్తో న్యూ బిగినింగ్ అయితే బాగుండు, తనతో హ్యాపీగా ఉండాలి, మ్యారేజ్ చేసుకోవాలి అని మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. కొంతమంది ఇక్కడ మన వ్యూవర్స్లో మీ పర్సన్ మీ దగ్గరికి రాకుండా రాకుండా వాళ్ళు పెట్టుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని తన లైఫ్లోకి రాకుండా వాళ్ళు పెట్టుకుంటున్నారండి. మీ మనసులో బాధ ఉంది, ఆ పర్సన్ మనసులో కూడా బాధ ఉందన్నమాట. సో ఒకరి లైఫ్లో ఒకరు రాకుండా వాళ్ళనేది పెట్టుకుంటున్నారు మీ చుట్టూ మీరు, కొంతమంది మాత్రమే. అండ్ కొంతమందికి మీరు వెళ్ళాలి అని అనుకుంటున్నా మీ పర్సన్ మిమ్మల్ని తన దగ్గరికి కూడా మీ పర్సన్ రానివ్వడం లేదండి, వాళ్ళు పెట్టుకుంటున్నారనమాట తను. ఎందుకంటే ఇక్కడ పేజ్ వచ్చింది, 2 కార్డ్స్ పేజ్ కార్డ్స్ వచ్చాయి కదా. సో ఈ పర్సన్ ఇన్మెచ్యూర్గానే ఆలోచిస్తారు ఈ పర్సన్ అనమాట. ఒక మెచ్యూర్ పర్సన్ లాగా ఆలోచించి డెసిషన్ తీసుకునే పర్సన్ కాదు ఈయన. ఓకే, తన మనసులో ఉంటుంది లవ్ ఎమోషన్స్ చాలా ఉంటాయి, కానీ మీతో ఎక్స్ప్రెస్ చేయలేరన్నమాట. మీతో ఎక్స్ప్రెస్ చేయలేరన్నమాట ఈ పర్సన్. ఓకే, And one more card. ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలి అని మీరు అనుకుంటున్నారండి. ఈ పర్సన్ కొంతమందికి చెప్తున్నాను, ఈ పర్సన్ మీకు ఎలాంటి క్లారిటీ కూడా ఇవ్వకుండా వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడం కానీ ఎంగేజ్మెంట్ చేసుకోవడం కానీ జరిగిందండి ఇక్కడ. అని వలన కూడా మన వ్యూవర్స్ చాలా బాధపడతా ఉన్నారు ఇక్కడ. మీతో తనకు నచ్చినన్ని రోజు రిలేషన్షిప్లో ఉండి తర్వాత ఈ పర్సన్ మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉండేసి వేరే పర్సన్ని ఎంగేజ్మెంట్ చేసుకోవడం, మ్యారేజ్ చేసుకోవడం చేస్తున్నారండి. మీరైతే చాలా బాధపడతా ఉన్నారు ఇక్కడ. ఓకే అండి, మనము ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్స్ తీద్దాము. ద చారియట్కి క్లారిఫికేషన్ కార్డ్, 2 కార్డ్స్ మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారండి మీ పర్సన్. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్. మీరు ఒకవేళ పాస్ట్ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. తను మీకు చేసిన ద్రోహానికి కూడా ఈ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారండి. తనకు గుర్తొస్తున్నాయన్నమాట. ఒకవేళ తను వేరే పర్సన్ మ్యారేజ్ చేసుకుని ఉంటే ఇంకా ఆ పర్సన్ బిహేవియర్ మీ బిహేవియర్కి తను కంపారిజన్ చేస్తూ ఉన్నారనమాట. దాని వలన ఈ పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారు. ఇంత మంచి పర్సన్ని నేను బాధ పెట్టానా, తను కాల్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడం, రిప్లై ఇవ్వకపోవడం. సో దాని వలన ఈ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారండి. మిమ్మల్ని చాలా బాధ పెట్టేశాను అని తను చాలా ఎమోషనల్ అప్సెట్ అవుతున్నారనమాట మీ పర్సన్. The moon కార్డ్కి క్లారిఫికేషన్. మిథునం తుల కుంభరాశి పర్సన్ మీ లైఫ్లో చాలా ఫాస్ట్గా వస్తున్నారండి. ఈ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారు. తన లైఫ్లో థర్డ్ పార్టీ కూడా ఉంది అండి. తనతో తనకి మ్యారేజ్ కూడా అయి ఉండొచ్చు. సో దానివలన ఈ పర్సన్ అక్కడ హ్యాపీగా అయితే లేరండి. మీ పర్సన్ లైఫ్లో ఇక్కడ థర్డ్ పార్టీ కనిపిస్తుంది. సో ఆ పర్సన్తో మీ పర్సన్ హ్యాపీగా లేరు. దాని వలన తను మీ దగ్గరికి రావాలి అని తను ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ కార్డ్. మీతో రీయూనియన్ కావాలని తను స్ట్రాంగ్గా కోరుకుంటున్నారండి. ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ రీయూనియన్ కార్డ్ వచ్చిందనమాట. ఒకవేళ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారండి. ఒకవేళ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్ ఇప్పటి నుంచి అయితే అలాంటి పనులు చేయకూడదు, ఇప్పటి నుంచి మంచిగా ఉండాలి అని తను ఆలోచిస్తున్నారు. తనలో చాలా గాఢమైన మార్పు అనేది కూడా జరుగుతూ ఉందండి. థర్డ్ పార్టీ తనకి బుద్ధి చెప్పిందనమాట. సో దాని వలన చాలా బాధపడుతూ ఉన్నారు ఈ పర్సన్, మీలాంటి పర్సన్ని మిస్ చేసుకున్నాను అనేసి. ఓకే అండ్ ఫ్రెండ్స్, మీకు ఏదైతే రెజొనేట్ అవుతుందో అదే మెసేజ్ తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వలేదనుకోండి, ఈ మెసేజెస్ మీకోసం కాదు అని వదిలేసేయండి. ఓకే, మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో అని కూడా తను ఆలోచిస్తూ ఉన్నారండి. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టున్నారు కదా. సో ఇంకా ఎన్ని రోజులు ఈ రిలేషన్షిప్ గురించి మీరు వెయిట్ చేస్తూ ఉంటారు అని తను అనుకుంటున్నారు. ఇంకా మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అని కూడా తను అనుకుంటున్నారనమాట మీ పర్సన్. తనకు హార్ట్ బ్రేక్ అయిందండి, చాలా బాధపడుతూ ఉన్నారు మీ పర్సన్. పాస్ట్లో కూడా ఈ పర్సన్ సేమ్, తనకు ఇప్పుడు ఎలా హార్ట్ బ్రేక్ అయిందో మిమ్మల్ని కూడా పాస్ట్లో అలాగే హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారండి ఈ పర్సన్. దానివల్లనే తనకు కూడా హార్ట్ బ్రేక్ అనేది అయిందనమాట. సారీ చెప్పాను కదా, ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు అని. మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారండి. మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా చేయబోతున్నారు. ఎన్ని రోజులలో కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది అనేది నేను లాస్ట్లో చూస్తాను. ఓకే, ప్రజెంట్ తను క్లోజ్డ్ బుక్ అయిపోయారు. ఈ పర్సన్కి చాలా తెలివి ఉంటుందన్నమాట, కానీ తను వాడుకోలేరండి ఈ పర్సన్. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ కొంతమందికి అయితే మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తున్నారండి. చాలా స్ట్రాంగ్ మెసేజ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, చాలామందికి మీ లైఫ్లోకి న్యూ పర్సన్ రాబోతున్నారండి. ఓకే, ఈ పర్సన్ మీకు ప్రపోజ్ కూడా చేయబోతున్నారు, మ్యారేజ్ కూడా చేసుకోబోతున్నారు మిమ్మల్ని. మీ గురించి తన ఇంట్లో వాళ్ళతో కూడా తను చర్చిస్తూ ఉన్నారండి. అండ్ కొంతమంది ఇక్కడ మ్యారేజెస్, ఎంగేజ్మెంట్ కుదిరే ఛాన్స్ కూడా ఉంది. సో మీతో మ్యారేజ్కి తను ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉన్నారనమాట. అండ్ ఏ పర్సన్ అయితే మిమ్మల్ని బాధ పెట్టేసి ఉన్నారో పాస్ట్లో, ఆ పర్సన్ వచ్చి మిమ్మల్ని అపాలజీ అడిగే ఛాన్స్ ఉంది. అండ్ మీకు ప్రపోజ్ కూడా చేయబోతున్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సనే ఉంటారండి. కొద్దిగా పొసెసివ్ కూడా ఉన్నారు మీ పర్సన్ మీ మీద. మీ గురించి చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. లాస్ట్లో చెప్తానన్నాను, లాస్ట్ కార్డ్ మనకు అదే కార్డ్ వచ్చిందండి. ఇంకా మనం యూనివర్స్ని అడగాల్సిన అవసరం లేదు, యూనివర్సే మనకి చెప్పేసింది. 8 hours 8 days లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుందండి. మీరు ఏదైతే గుడ్ న్యూస్ వినాలి అని ఎదురు చూస్తున్నారో ఆ గుడ్ న్యూసే మీకు రాబోతుందండి మీ పర్సన్ దగ్గర నుంచి. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనము మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూద్దాము. అండ్ మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూద్దాం. ఓకే, మీ person past, present and future. మీది పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. మీ పర్సన్ పాస్ట్లో ఎలా ఉండేరు? మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని తను ఆలోచిస్తూ ఉన్నారండి పాస్ట్లో. అండ్ ప్రజెంట్ మీ రిలేషన్షిప్ గురించి తను వర్క్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని తను అనుకుంటున్నారండి. మీరు ఎలా ఉన్నారు పాస్ట్లో? మీరు పాస్ట్లో ఏదో ఒక విషయంగా బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారండి. అండ్ ప్రజెంట్ మీరు కూడా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీకు కాల్, మెసేజ్ రావాలి అని అనుకుంటున్నారు. మీకు కాల్ కూడా వస్తుంది, మెసేజ్ కూడా వస్తుందండి మీ పర్సన్ దగ్గర నుంచి. ఫ్యూచర్ మీ పర్సన్ గురించి ఆలోచించుకుంటా కూర్చున్నారండి మీరు. ఓకే, మీ పర్సన్ ఇక్కడ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అనుకుంటున్నారు. మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ కాల్ చేస్తారా, మెసేజ్ చేస్తారా, మా ఇద్దరికి మ్యారేజ్ అవుతుందా, ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకుంటారా, అలా మీరు ఆలోచించుకుంటూ ఉన్నారండి. ఓకే, ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి మీకు ఖచ్చితంగా. Reunion cards, 2 cards, oh super. Okay అండి, మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారో చూద్దాం మనము. మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు? ఇవి మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ అండి. తను తన సబ్ కాన్షియస్ మైండ్లో ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, ఇంకొకసారి చెప్పేస్తాను. మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంటే మీకు మీ పర్సన్కి రీయూనియన్ అవుతుందండి. ఏ పర్సన్ అయితే మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయారో, మీ నెంబర్ని బ్లాక్ చేశారో, మీరు కాల్ చేస్తే, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వని పర్సన్ మళ్ళీ మీతో కాంటాక్ట్లోకి రాబోతున్నారు. అండ్ కొంతమంది లైఫ్లోకి న్యూ పర్సన్ రాబోతున్నారండి. తను వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు. మీతో ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి అని తను ఆలోచిస్తూ ఉన్నారండి. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అండి. సో తను మీ దగ్గరికి రాబోతున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్. తన లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది. సో థర్డ్ పార్టీతో తనకి మ్యారేజ్ కూడా అయి ఉండొచ్చు. సో ఆ పర్సన్ మిమ్మల్ని థర్డ్ పార్టీని కంపారిజన్ కూడా చేస్తూ ఉన్నారండి. సో దాని వలన కూడా తను బాధపడుతూ ఉన్నారండి. థర్డ్ పార్టీ మెంటాలిటీ ఏంటి, మీరేంటిది అనేసి తనకు తెలిసి వచ్చిందనమాట. సో దాని వలన కూడా తను మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. ఓకే ఓకే అండి, ఇప్పుడు మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు?
చాలామంది టెంపుల్స్కి విజిట్ చేస్తారండి, తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ అలా చేస్తూ ఉన్నారు మీ పర్సన్. తన మనసులో చాలా బాధ ఉందండి మీ పర్సన్కి, కానీ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ కూడా తను చెప్పలేకపోతున్నారనమాట. ఈ పర్సన్కి కొద్దిగా ఈగో కూడా ఎక్కువ ఉంటుంది. ఒక ఎంపరర్ పర్సన్ అనమాట. ఎంపరర్ పర్సన్ ఎలా ఉంటారంటే, నేను ఎందుకు చెప్పాలి, ఫస్ట్ నేను ఎందుకు స్టెప్ అనేది తీసుకోవాలి, ఫస్ట్ వాళ్ళే తీసుకోవాలి అని ఆలోచిస్తారనమాట ఆ పర్సన్. ఓకే, అప్రిషియేషన్, తను చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తూ ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. దాని వలన కూడా తన ఇంట్లో వాళ్ళు, కొలీగ్స్ అందరు తనని మెచ్చుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ గురించి తనకు థాట్ వస్తే చాలా బాధపడుతూ ఉన్నారనమాట ఈ పర్సన్. ఓకే, మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? బ్లాస్మింగ్ అబండెన్స్, చాలా హ్యాపీగా ఉన్నారండి. మీకు ఏం కోరుకుంటే అది జరుగుతుంది. జాబ్, మనీ అన్ని విధాలుగా చాలా హ్యాపీగా ఉన్నారు. మీకు మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. Wow, super cards, angel of the love. Me person మిమ్మల్ని ప్రపోజ్ కూడా చేయబోతున్నారండి. మీ ఎనర్జీ అయితే చాలా బాగా వచ్చింది, ఎందుకంటే మీ లైఫ్లోకి మీ పర్సన్ రాబోతున్నారు కదా. సో దానివల్లనే మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఇక్కడ మీ పర్సన్ కూడా ఇక్కడ బాధపడుతున్నారనమాట. తన ఫీలింగ్స్ మీతో చెప్పలేక, తనలో దాచుకోలేక తను చాలా మదన పడుతూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు మీ పార్ట్నర్. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూద్దామండి. మేషరాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు మేషరాశి వారు. అండ్ వృషభ రాశి వారు ఏదో ఒక విషయంలో మీరు స్టక్ అయిపోయారండి, చాలా బాధపడుతూ ఉన్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మిథున రాశి వారు మీ చుట్టుపక్కల వారితో ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వస్తుందండి మీకు. దాని వలన ఆ పర్సన్ అన్న బాధపడతా ఉండొచ్చు, లేదా మీరన్నా బాధపడతా ఉండొచ్చు అనమాట. కర్కాటక రాశి వారు జడ్జ్మెంట్, మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. మీ ఫ్రెండ్ సర్కిల్తో, కొలీగ్స్తో, ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉండబోతున్నారు కర్కాటక రాశి వారు. అండ్ సింహరాశి వారికి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. మీకు ఏదో ఒక విషయంగా చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కన్యా రాశి వారు టెంపరెన్స్, మీ మనసులో ఏదో ఒక బాధ ఉందండి, కానీ మీరు బయట చెప్పడం లేదు. మీ మనసులోని పెట్టుకొని చాలా బాధపడుతూ ఉన్నారు. బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట మీ ఎమోషన్స్ని. ఇటు వర్క్ పరంగా కావచ్చు, రిలేషన్షిప్ పరంగా కావచ్చు, లేదా మీ పర్సన్ పరంగా కూడా కావచ్చు, అన్నిటిని మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఓకే, అండ్ తులారాశి వారు, తులారాశి వారికి మీలో ఒక గాఢమైన మార్పు కూడా జరుగుతూ ఉందండి. మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందన్నమాట. మీలో ఏదో ఒక విషయంగా బాధపడుతూ ఉన్నారండి. మీ హెల్త్ కూడా బాగలేకపోవచ్చు, కొంతమందికి ఇక్కడ తులారాశి వారికి హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చే ఛాన్స్ ఉందండి. కొద్దిగా జాగ్రత్తగా కూడా ఉండండి. ఒకవేళ 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ ట్రావెల్ చేసేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుస్సు రాశి పర్సన్ వస్తున్నారండి. ఈ పర్సన్ మీకు గొప్ప ఫ్రెండ్ కావచ్చు, గొప్ప లవర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. మీకు కెరియర్ పరంగా హెల్ప్ చేస్తారు, రిలేషన్షిప్ పరంగా కూడా కావచ్చు అనమాట. ఓకే, అండ్ ఏదో ఒక విషయంలో మీరు స్టెప్ తీసుకోవాలి అని అనుకుంటున్నారండి, కానీ స్లో స్టెప్ తీసుకుంటున్నారనమాట ధనుసు రాశి వారు. అండ్ మకర రాశి వారు మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారండి. మకర రాశి వారు ఒంటరిగా కూర్చొని చాలా బాధపడతా ఉన్నారు. అండ్ కుంభరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ మీరు ఫ్రెండ్స్ సర్కిల్తో కూడా చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, అండ్ మీనరాశి వారికి ఏదో ఒక విషయంలో మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావడం లేదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి రాబోతున్నారు. కొంతమందికి న్యూ పర్సన్ వస్తున్నారు, వాళ్ళతో మీకు ఎంగేజ్మెంట్, మ్యారేజ్ జరిగే ఛాన్స్ కూడా ఉందన్నమాట. ఓకే, వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.